ప్రగతి పథంలో తెలంగాణ ఆడపడుచులు KLR. మహేశ్వరంలో ప్రతి ఆడబిడ్డకి సారె పెట్టి గౌరవిస్తాం. గ్లోబల్ సమ్మిట్ పనుల్ని సీఎంతో కలిసి పరిశీలించిన లక్ష్మారెడ్డి. రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆడపడుచులకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉన్నతి, తెలంగాణ ప్రగతి, ఇందిరా మహిళా శక్తి నినాదంతో స్వయం సహాయ బృందాలకి, తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకి చీరలు పంపిణీ చేస్తోంది. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి శ్రీధర్ బాబు ఇవాళ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి హాజరయ్యారు. ప్రతి ఆడబిడ్డకి సారె పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం భావిస్తుందన్నారు.
మహిళా సంఘ సభ్యులు ప్రతి ఒక్కరికి నా యొక్క శుభానందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పెద్దలు, గౌరవనీయులు మన రంగారెడ్డి జిల్లా
చప్పట్లతో స్వాగతం సుస్వాగతం సార్. వారికి పూల మెరుగుతో స్వాగతం చెప్పే విధంగా మన చీఫ్ విప్ శ్రీ మహేందర్ రెడ్డి గారికి కూడా పూల బొకేతో welcome తెలుగు.